మామా హిట్ మ్యాన్ Rohit Sharma శ్రీకృష్ణుడిలా మన్ను తిన్నాడు మామ. అవును మామ, బీసీసీఐ రీసెంట్ గా రిలీజ్ చేసిన వీడియోలా రోహిత్ మట్టిని ఎందుకు తిన్నాడో, వరల్డ్ కప్ గెలిచాక తన మైండ్ లో ఏం రన్ అయిందో ఓపెన్ గా చెప్పిండు మామ. రోహిత్ ఏమన్నాడంటే, వరల్డ్ కప్ గెలిచినాక పిచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఓ అద్భుతమైన విజయాన్ని ఈ పిచ్ అందించింది అన్న అనుభూతిని నేను పొందిన. అక్కడ మా కల నెరవేరింది. ఆ గ్రౌండ్ ని, ఆ పిచ్ ని నా జీవితాంతం గుర్తుంచుకుంటా. ఆ పిచ్ ని నాలో ఉంచుకోవాలి అన్న ఉద్దేశంతోటే అక్కడున్న మట్టిని తిన్నా. నిజంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయాన్ని ఇప్పటికీ నమ్మలేకపోతున్నా, కలలాగా అనిపిస్తుంది. ఇది నిజంగా ఒక గొప్ప క్షణం. ఈ క్షణం కోసమే ఎన్నో రోజులుగా వెయిట్ చేసినాం, కష్టపడ్డాం, సాధించినాం. అనుకున్నది సాధిస్తే ఆ ఆనందమే వేరు. తెల్లారే వరకు మేము సంబరాలు చేసుకున్నాం. ఎవ్వరం సరిగా నిద్ర కూడా పోలేదు. పర్లేదు, ఇండియాకి వెళ్ళిన తర్వాత నిద్రపోవడానికి చాలా టైం ఉంటది. ఈ మూమెంట్ మాత్రం నాకు చాలా చాలా స్పెషల్. అందుకే ప్రతి సెకండ్, ప్రతి నిమిషం ఈ మూమెంట్ ని ఆస్వాదించాలి అనుకున్నా అని అన్నాడు హిట్ మ్యాన్ Rohit Sharma. మరి మామ, రోహిత్ ఫైనల్ మ్యాచ్ గెలిచాక నేలపై పడుకొని మేం గెలిచాం అని నేలని తడుతున్నప్పుడు ఇక్కడ ఎంతమంది ఎక్స్ట్రీమ్లీ హ్యాపీగా ఫీల్ అయినరో వీడియోకి లైక్ కొట్టి తెలియజేయరు మామ. అట్లనే మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.